విజయవాడలోని ప్రకాశం బరాజ్ నుంచి కృష్ణా తూర్పు పశ్చిమ కాలువలకు MLA Bonda Umamaheswararao, MLA Mandali Buddhaprasad, MLA Yarlagadda Venkatrao సాగునీటిని విడుదల చేశారు. సాగునీటి అవసరాలకు అనుగుణంగా తొలుత 1000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు. కృష్ణా డెల్టా పరిధిలో 13.08 లక్షల ఎకరాల ఆయకట్టుంది. నీటిపారుదల సలహా మండలి తీర్మానాల ప్రకారం ఖరీఫ్కు సంబంధించి ఈ ఏడాది ముందుగానే నీటి విడుదల జరిగింది.
ఇప్పుడే కృష్ణా డెల్టా రైతుల కోసం విజయవాడ కృష్ణా బ్యారేజీ మీద నుంచి గౌరవ కలెక్టర్ గారు, అలాగే సీనియర్ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ గారు, అలాగే గన్నవరం శాసనసభ్యులు వెంకట్రావు గారు చేతుల మీదుగా ఇప్పుడే కృష్ణా డెల్టాకి నీళ్లు వదలటం అనేది స్టార్ట్ చేశాం. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కృష్ణా డెల్టాని కాపాడుకుంటూ కృష్ణా డెల్టాకి సరైన సమయంలో నీళ్లు విడుదల చేయటం అనేది ఒక్క తెలుగుదేశం ప్రభుత్వంలోనే కంటిన్యూగా జరుగుతుంది. గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజు మండలి బుద్ధప్రసాద్ గారు కూడా ఇక్కడ అనేక పోరాటాలు చేశారు కృష్ణా డెల్టా వాటర్ కోసం. అంటే రైతుల కోసం పోరాటాలు చేస్తేనే నీళ్లు వదిలే పరిస్థితి నుంచి రైతులు అడగకుండానే షెడ్యూల్ ప్రకారం ఏదైతే ఇవాళ జూన్ 15వ తారీఖు ఉందో 15వ తారీఖుకి డెల్టాకి నీళ్లు ఇవ్వటం వల్ల 7,40,000 ఎకరాల పైన ఇవాళ కృష్ణా డెల్టాలో ఉన్న రైతాంగం అంతా కూడా వాళ్ళకు ఒక పండగ, వాళ్ళకి సంతోషం, అలాగే వాళ్ళకి అండగా ఈ ప్రభుత్వం నిరంతరం కూడా వాళ్ళకి అండగా ఉంటా ఉంది.
ఆవనగిరి నియోజకవర్గంలో కొద్దిపాటి వర్షం కురిసినా కూడా పంటలు మునిగిపోయి రైతులు బాగా నష్టపోయిన పరిస్థితి ఏర్పడింది. ఎక్కడ కూడా కాలువలను మరామతు చేయలేదు, మురుగు కాలువల్లో మరామతు లేదు, ఏదీ లేదు. మా 1936లో కట్టిన పులిగడ్డ యాక్యుడెక్ట్ దీనావస్థలో ఉంది. దాని గురించి పోరాటం చేసినా కూడా పట్టించిన పరిస్థితి లేదు. మళ్ళా ఈ రోజున ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పులిగడ్డ యాక్యుడెక్ట్కి మళ్ళా నూతన శోభను సంతరింప చేస్తున్నారు. దాన్ని నిధులు ఇచ్చి వాళ్ళు చాలా చక్కగా బాగు చేయటం జరుగుతుంది.
ఇలాంటి డెల్టాను కూడా కాపాడలేని దుర్మార్గపు పరిస్థితుల్లో గత ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పడానికి సిగ్గుపడుతున్నాం. అలాగే రాబోయే కాలంలో రాబోయే 5 సంవత్సరాలు కూడా రైతు సోదరులకి రైతుకు గిట్టుబాటు ధర కానీ వాటర్ సమస్య లేకుండా టైలెండ్లో ఉన్న అవనిగడ్డ కానీ పెడన కాన్స్టిట్యున్సీకి కానీ ఇబ్బంది లేకుండా ప్రణాళికలు రూపొందించిన అధికారులను కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన అధికారులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ముఖ్యంగా రాష్ట్రం విడిపోయినాక ఆయకట్టుదారులకు అనేక సమస్యలు ఉన్నాయి. ఇవన్నిటి కూడా పరిష్కరించడానికి మన ప్రభుత్వం మన 2 నెలల క్రితం చెప్పిన విధంగా కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని విజయవాడలో ఏర్పాటు చేయడానికి త్వరలో చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ సాగునీటి వినియోగదారుల సంఘాల సమాఖ్య తరఫున ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
ఇలాంటి డెల్టా.